దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. పద్దెనిమిదవ తేదీ సెప్టెంబర్ మాసము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీతో చెబుతున్న అద్భుతమైన వాగ్దానం, నీకు బుద్ధి వివేకములు గల హృదయము ఇచ్చుచున్నాను. నీకు బుద్ధి వివేకము గల హృదయము ఇచ్చుచున్నాను. రాజులు మొదటి గ్రంథము మూడో అధ్యాయం పన్నెండవ వచనం పూర్తి వచనము ఇలాగుంది, నీవు ఈలాగు అడిగినందున నీ మనవి ఆలకించున్నాను. మొదటి పాయింట్. రెండు, బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చున్నాను. మూడో పాయింట్, పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడునూ ఉండడు. ఇది వాగ్దానం. అయితే ఇంగ్లీష్లో ఎలా ఉందంటే, New Living Translation, First Kings chapter three verses twelve, I will give you what you asked for. నీవు నన్ను ఏది అడిగావో అది నేను నీకు ఇస్తున్నాను. I will give you a wise and understanding heart. నేను నీకు బుద్ధి లేకపోతే జ్ఞానము, అర్థం చేసుకునే అటువంటి హృదయాన్ని నేను నీకు ఇస్తున్నాను. Such as no one else has had or ever will have. అయితే అటువంటి హృదయము ఇంకా ఎవరికి ఉండదు, ఉండబోదు అన్న గొప్ప వాగ్దానము ప్రభు ఇక్కడ చేస్తున్నట్లు మనం చూస్తున్నాం. ఈ వాక్యము మనందరికీ తెలిసిందే, నేర్చుకుందాం. క్యాలెండర్ల కోసం ప్రార్థన చేస్తున్నారు, మీకు వందనాలు. అనేక మందికి షేర్ చేస్తున్నారు, మీకు వందనాలు. ఈ వాక్యాల ద్వారా మీరు బలపరుస్తున్నామంటే అక్కడ కామెంట్ రాయండి. ఈ వాక్యాలు మీకు అంగీకారమైతే, అంటే మీకు నచ్చినాయా అని కాదు, అక్కడ మీరు గ్రహించగలుగుటకు, ఒకవేళ ఇంకా లోతైన వాక్యాలు నేర్పించుటకు ఉపవాసంలోను సహవాసంలోను దేవుని చిత్తానికి నేను లోబడిలాగున నా కొరకు ప్రార్థన చేయండి. మీ అందరికీ మరి ఒకసారి ప్రభునామంలో వందనములు. ఇక్కడ సొలొమోనుతో దేవుడు చెప్తున్న మాట మనందరికీ తెలుసు.
చిన్నప్పుడు మనమందరము కూడా ఈ సొలొమోను కథ తెలిసినప్పుడు జ్ఞానం కావాలి మాకు అని చెప్పి అడిగి ఉన్నాం. అటువంటిది నేను కూడా అడిగి ఉన్నాను. ఈ విధంగా చాలామంది దేవుడు ఒకవేళ ఈ సమయమందు ప్రత్యక్షమైతే ఏమి కోరుతాం? కానీ దేవుడు ఎప్పుడు ప్రత్యక్షమవుతాడు, ఏమడుగుతాడు అన్నది మొట్టమొదట మనం నేర్చుకుంటే, అర్ధరాత్రి గాఢ నిద్రలో అక్కడ దేవుడు ప్రత్యక్షమైంది గిబియోన్లో. రెండవసారి దేవుడు ప్రత్యక్షమైంది యెరూషలేము దేవాలయము, సొలొమోను దేవాలయము లేకపోతే కట్టబడినప్పుడు అక్కడ బలియాగము అర్పించి దేవుని స్తుతియాగము చేసినప్పుడు దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమవుతాడు. అది రెండవసారి. ఇక మూడవసారి దేవుడు వార్నింగ్ ఇస్తాడు. అంటే మొత్తం మూడు సార్లు దేవుడు ప్రత్యక్షమైనట్లు మనం చూడగలుగుతున్నాం. మొదటిసారి విజ్డమ్ ఇచ్చాడు, డబ్ల్యూ. రెండవసారి వార్నింగ్ ఇచ్చాడు, హెచ్చరిక చేశాడు. నీవు చాలా గొప్ప మందిరం కట్టావు, కానీ జాగ్రత్త, నా సన్నిధిలో జాగ్రత్త పడి నీవు నడుచుకోవాలా, ఒకవేళ ముందుకు కానీ వెనక్కి కానీ అయితే అని చెప్పి. ఇక మూడవది ఆయన కోపము, ఉగ్రత సొలొమోను మీద మండడము, వ్రాత్ అంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ. మొదటిది విజ్డము, రెండవ దర్శనము వార్నింగు, మూడవ దర్శనము వ్రాత్, దేవుని యొక్క ఉగ్రత. మన జీవితాల్లో చాలాసార్లు ఆత్మ సంబంధంగా ప్రారంభిస్తాం, చాలా అనుకువతో విధేయతతో. ఎలా సేవా పరిచర్య ప్రారంభిస్తామంటే, దేవా ఎవరూ చేయని సేవ నేను చేయాలి, అందరికంటే ఎక్కువ నిన్ను ప్రేమించాలి, ఎన్నో గొప్ప కార్యాలు చేయాలి. ప్రతి ఒక్కరము అటువంటి తాత్పర్యంతో ప్రారంభించేవాడిని వారమే. ఇంకా చెప్పాలంటే ప్రారంభించేటప్పుడు పూర్తి బలము, పూర్తి శక్తి, పూర్తి ధైర్యము, పూర్తి వయస్సు మన దగ్గర ఉంటుంది. అయితే రాను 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 బలం తగ్గిపోద్ది, శక్తి తగ్గిపోద్ది, ధైర్యం సన్నగిల్లిపోద్ది, వయస్సు మీద పడిపోతుంది. అప్పుడు ఇవన్నీ తక్కువైపోయినాయి. మిగిలేదేంటో తెలుసా? అనుభవము. అనుభవాన్ని బట్టి నేర్చుకున్న పాఠాలు, పాఠాలను బట్టి మన జీవితము ఏ ఒక్క నిర్ణయం చేయాలన్నా స్పీడ్ తగ్గిపోద్ది. చాలా జాగ్రత్తగా ఏది ఏమైపోతుందో అని చెప్పి, అంటే అప్పుడేమో అనుభవం ఖాళీ సంచి, ఇప్పుడేమో అనుభవం నిండు సంచి, మనము మొత్తం ఖాళీ అయిపోతాం. కానీ దేవుని ప్రణాళిక ఈ విధంగానే ఉంటుంది. ఇసుక భారము రాయి బరువు అంటాడు. రాయి బరువా ఇసుక బరువు అంటే ఇసుకే బరువు. కారణం ఏంటంటే చాలాసార్లు మన జీవితంలో బండరాయిలా ఉంటాము. కానీ మీకు తెలుసా, అది గుండ్రాయిలాగా ఎంతున్నా అంతే ఉంటుంది. కానీ ఇసుక ఎంతేసినా కూడా అది బరువు అయిపోతూ ఉంటుంది. చాలాసార్లు మన జీవితంలో విడిగా ఉండాలనుకుంటాం, అది విడిపోలు. కానీ ఎప్పుడు దండగా కావాలి అంటే, అది మెడలో అలంకరించబడాలి అంటే అది దాని గుండా గుచ్చబడాలి, దారంతో కట్టబడాలి, వేరే వాటితో పొసగాలి. ఇవన్నీ మన జీవితంలో ప్రతి ఒక్కరికి దేవుడు జీవితంలో పాఠాలు నేర్పిస్తూ ఉంటాడు, నేర్చుకుంటూ ఉంటాం. కానీ ఆ పాఠాలు మనకి అండర్స్టాండింగ్ని బట్టి ఇక్కడ దేవుడు సొలొమోనుకి నీకు బుద్ధి వివేకములు గల హృదయము ఇచ్చుచున్నాను. దానియేలుతో అంటాడు, గ్రహింప శక్తి నేను నీకు అనుగ్రహించుచున్నాను. అంటే the perception knowledge, ఇక్కడ అండర్స్టాండింగ్ నాలెడ్జ్. ఇంకా యేసుక్రీస్తు ప్రభుల వారు హృదయాలు అంతరంగాలు ఎరిగి ఉన్నాడు, రెవలేషన్ నాలెడ్జ్. అంటే చాలాసార్లు మన జీవితంలో మనకు తెలిసింది అంటాము, అవి తెలివితేటలు. కానీ దేవుడు మనకు ఇచ్చింది అంటాము, అది ఆశీర్వాదము. కానీ దేవుని దగ్గర నుంచి పొందుకున్నది అంటాము, అది వరము. అయితే దేవుడే నీకే, నీలోనే, నీ హృదయంలోనే నివాసం చేస్తే అది అనేక మందికి ఏంటంటే రీఫార్మేషన్. నిన్ను బట్టి వారు వారి జీవితాలు మార్చుకున్నటకు ప్రయోజనకరంగా అటువంటి దేవుడు ఈ రోజున నీ జీవితం ద్వారా, అంటే ఒక రకంగా చెప్పాలి అంటే కలల మర్మాలు బయలుపరిచింది ఒక పక్కన యోసేపు అయితే, ఇంకొక పక్కన దానియేలైతే, కలలు దర్శనాలు యెహెజ్కేలు యోహాన్ గారు చూసి ఉంటే, ఇక్కడ సొలొమోను కలకంటున్నాడు. ఆ యొక్క గిబియోనులోనికి వెళ్ళి బలులు అర్పించాడు. ఆల్రెడీ అదోనియా తనకి తానే రాజు అని, అబ్షాలోము రాజు అని, ఇలాగా ఎంతోమంది దావీదు కంటే పోటీ పడ్డారు దావీదు కుమారులు. కానీ బత్షెబ తన కుమారుణ్ణి రాజకుమారుడిగా మాత్రమే కాకుండా దావీదు తర్వాత రాజుగా చేసింది. అంటే సొలొమోను కంటే సొలొమోను తల్లి ఆ స్థానంలో భార్యలు అనేక మంది దావీదుకి ఉన్నా కూడా ఆ యొక్క వారసుడు, వారసుడికి కుమారుడికి తేడా ఏంటంటే, కుమారులు దావీదుకి అనేక మంది భార్యలు ఉన్నారు, అనేక మంది కుమారులు ఉన్నారు. అయితే ఆ వారసత్వం పునికి పుచ్చుకుంది సొలొమోను. అంటే దేవుడు సైతము సొలొమోనుకి యదీద్యా అంటే యెహోవాకు ప్రియుడు అని పేరు పెట్టి అతనికి దేవుడు సింహాసనాన్ని అప్పగించినట్లు మనం చూడగలుగుతున్నాం. అయితే ఇక్కడ ప్రస్తుతం మనకి చాలాసార్లు దేవుణ్ణి ఏమడిగితే బాగుంటుంది అని కదా, జ్ఞానం పొందుకున్నాడు సొలొమోను, బలం పొందుకున్నాడు సంసోను, ఇద్దరు కూడా పడిపోయారు. నీవు నేను అడగవలసింది, నా చేయి పట్టుకుని అనుక్షణము నన్ను లేవనెత్తుము, నన్ను శుద్ధి చేయము, నన్ను విడిచిపెట్టవద్దు. దయని అన్నాను కొన్నిసార్లు, కొన్నిసార్లు నీవే అన్నాను. కానీ ఇప్పుడు వాగ్దానం చేసి నన్ను పిలచినవాడా, చేయి విడువకు ఊపిరాగే వరకు. ఏ రోజునైతే దేవుడు మన చేయి విడిచిపెట్టకుండా మనల్ని తనకు ఇష్టమైన వాడిగా చేస్తారో అప్పుడు లోకమంతా ఒకవైపుకు వెళ్ళిపోతుంది. కానీ దేవుడు చెప్తా ఉంటాడు, నేను నీకు ఉండగా లోకంలో ఉన్నదంతా దండగా. కానీ దేవుడు నీకు ఉండాలి అంటే నీవు శ్రమల మార్గం గుండా వెళ్ళాలి, అభ్యంతరాల మార్గం గుండా వెళ్ళాలి. అందరూ అంటారు ఈయన్ని దేవుడు వదిలేశాడని, కానీ దేవుడు చెప్తాడు, దేవుడు వదిలేసిన వానికి ఇలా ఉండదు, దేవుడు పట్టుకున్న వాడికే ఈ విధమైన కార్యాలు జరుగుతాయి. కనుక లోకమంతా అటుపక్కన చూస్తుంది, కానీ దేవుడు నీ హృదయాంతరంగంలోకి చూస్తాడు. ప్రస్తుతం కాంటెంట్లో అక్కడ సొలొమోనుకి దేవుడు ప్రత్యక్షమైనప్పుడు యథార్థ హృదయంతో అడుగుతాడు, ఇంత గొప్ప జనాంగాన్ని నీవు నా తండ్రికి ఇచ్చావు, నా తండ్రిని గొర్రెల దొడ్డిలోంచి తీశావు, మహారాజుగా చేశావు, నా తండ్రికి ఉన్న మంచి పేరు ప్రతిష్టలు నేను కొనసాగించాలి కనుక. అంటే సొలొమోను ఖ్యాతి మనం చూసినప్పుడు, ఏమయ్యా సొలొమోనా, దేవుడు నీకు ఇచ్చిన గొప్ప జ్ఞానాన్ని ఏం చేసావయ్యా అంటే ప్రారంభ కాలంలో మంచి తీర్పులు తీర్చాడు, నెంబర్ వన్. నెంబర్ టూ, గొప్ప దేవాలయము జ్ఞానంతో కట్టాడు. నెంబర్ త్రీ, శాబదేశపు రాణి ఆ యొక్క ప్రతి ప్రశ్నకి అంటే ఖండాంతరాల్లోకి సైతము సొలొమోను జ్ఞానం గురించి వెళ్ళింది. ఇక చివరిగా సామెతలు, కీర్తనలు, ప్రసంగి, పరమగీతము, అనేకమైన గొప్ప కార్యాలు, కావ్యాలు, ఆఖరికి బోటనీ, జువాలజీ, జంతువుల గురించి కూడా, ఆ పక్షుల గురించి కూడా తను బుక్స్ రాసినట్లు మనం చూడగలుగుతున్నాం. కనుక తన జ్ఞానాన్ని బట్టి, అనుభవ జ్ఞానాన్ని బట్టి సొలొమోను గొప్ప గ్రంథాలు శాబదేశపు రాణి విషయంలో, యెరూషలేము దేవాలయ విషయంలో, ఆ యొక్క పరిపాలన విషయంలో చూపించినప్పటికీ తన యొక్క అంతరంగంలో ఉన్న కోరికల విషయంలో ఏడవబడి తాను దేవుని ఉగ్రతకు పాత్రుడైనట్లు మనం చూడగలుగుతున్నాం. అయితే ప్రస్తుతానికి వాక్యం ఒకసారి చూసినప్పుడు రాజులు మొదటి గ్రంథము మూడవ అధ్యాయంలో ఇక్కడ దావీదు కోసం చెబుతూ సొలొమోను, నా తండ్రి అయిన దావీదు ఏ విధముగా ఏ విధముగా ఇంత గొప్ప జనాంగానికి ఎలాగ చక్కటి పరిపాలన చేసి ఉన్నాడో, కనుక నా తండ్రి అయిన దావీదుకు బదులుగా నన్ను నీవు నీ దాసునైన నన్ను రాజుగా నియమించున్నావు, నేను బాలుడను. ఇదే మాట అక్కడ అనేక మంది చెప్పినట్లు మనము చూడగలుగుతున్నాము. నేను ఏ పాటి వాడను, నాకు బుద్ధి చాలదు. ఏమంటున్నాడు అప్పుడు దేవుడు అని అంటే, మంచి చెడ్డలు వివేకము కలిగి, నిజంగా మంచి చెడ్డలు వివేచించేదే అర్థం చేసుకునే గుణము, మేజర్ మైనర్ తెలుసుకునేదే అర్థం చేసుకునే గుణము. కనుక the knowledge, understanding, ఆ యొక్క అండర్స్టాండింగ్ కలిగి కూడా మంచి చెడు తెలిసి కూడా సొలొమోను ఏడవబడ్డానికి కారణం ఇప్పుడు మనం నేర్చుకుంటే, ఎప్పుడైతే ఈ మనవి ప్రభువుకు అనుకూలమైందో దేవుడు చెప్తున్నాడు. కానీ సొలొమోనుకు ముందే ఈ టెక్నిక్ తెలుసు. బుద్ధి జ్ఞానము అడిగితే ఐశ్వర్యము ఘనత ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, శత్రువుల మీద జ్ఞానం. కనుక దేవుడు చెప్తున్నాడు, దీర్ఘాయుష్యునైనను ఐశ్వర్యమునైనను శత్రువుల ప్రాణమైనను అడుగుక, న్యాయములను గ్రహించుటకు నీవు అడిగి ఉన్నావు కనుక వీటన్నింటినీ కూడా నేను నీకు ఇస్తున్నాను అని చెప్పి దేవుడు వాగ్దానము చేస్తూ, నీ తండ్రి అయిన దావీదు నా మార్గంలో నడిచి నా కట్టడలను నేను నియమించిన ధర్మమంతటినీ గైకొనినట్లు నీవు నడిచి వాటిని గైకొనేలా దీర్ఘాయుష్మంతునిగా చేసుకుని. అతడు మేల్కొని అది స్వప్నమని దేవుడికి బలులు అర్పించినట్లు చూస్తున్నాం. ఇక రెండవ భాగము దర్శనం మనం చూసినప్పుడు రాజులు మొదటి గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం, సొలొమోను యెహోవా మందిరమును రాజనగరమును కట్టుటయు మొత్తము అవన్నీ పూర్తయ్యాక రెండవసారి అప్పుడు దేవుడు ప్రత్యక్షమై చెప్తున్నాడు, నా సముఖమందు నీవు చేసిన ప్రార్థన విన్నపములను నేను అంగీకరించి తిని. మొదటిద బలిపీఠం దగ్గర చేశాడు, రెండవది మందిరంలో చేస్తున్నాడు. నీవు బలిపీఠం దగ్గర ప్రార్థించిన తర్వాతే మందిరము కట్టుటకు దేవుడు నీకు కృపనిస్తాడు. కనుక ఈవు నీవు కట్టిన ఈ మందిరమును పరిశుద్ధపరుచున్నాను, నా దృష్టి మరియు నా మనస్సు అక్కడ ఉంచుతున్నాను. కనుక మళ్ళా చెప్తున్నాడు, నీ తండ్రి అయిన దావీదు చేసిన ప్రకారం నీ సింహాసనము స్థిరపరుస్తాను. అయితే ఇక్కడ వార్నింగ్ ఇస్తున్నాడు, నీవు నా ఆజ్ఞలను కట్టడలను అనుసరింపక నేను ఖచ్చితముగా నిన్ను కొట్టివేస్తాను, మిమ్మల్ని హేళనకు గాను శ్యామతకు గాను అప్పచెప్తాను అని చెప్పి అక్కడ వార్నింగ్ ఇచ్చినట్లు మనము చూస్తున్నాం. ఇక్కడ సొలొమోను మొత్తము ఈ మందిరమును కట్టుటకు ఇరవై సంవత్సరములు అని చెప్పి ఆ యొక్క సము రాజుల మొదటి గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పదవ వచనంలో ఉంది. ఇక చివరిగా మనం చూస్తే రాజుల మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెండు మారులు సొలొమోనుకు ప్రత్యక్షమైనప్పటికీ నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని ఆజ్ఞాపించినను సొలొమోను హృదయము ఆయన యొద్ద నుండి తొలగిపోయింది. జాగ్రత్త, ఎప్పుడైతే నీ హృదయము దేవుని యొద్ద నుండి తొలగిపోతుందో దేవుడు కోపగించి నీతో చేసిన నా నిబంధనలను కట్టడలను నీవు ఆచరించపోవుట నేను కనుగొని ఉన్నాను. రాజ్యము నీకు ఉండకుండా తీసివేసి నీ దాసునికి ఇచ్చేదను. అక్కడ సౌలుతో చెప్తున్నాడు, నీ పొరుగువానికి ఇచ్చేదను. అక్కడ ఏలీతో చెప్తున్నాడు, నీ దగ్గర నుంచి యాజకత్వం తీసివేస్తున్నాడు. ఇక్కడ సొలొమోనుతో చెప్తున్నాడు, రాజ్యము తీసివేసి నీ దాసునికి ఇస్తున్నాను. కానీ నీ తండ్రి అయిన దావీదు నిమిత్తము అతనికి నేను ఇచ్చిన ఆ యొక్క వాగ్దానము నిమిత్తము అతని కుమారుడికి ఒక గోత్రం మిగులుస్తాను అని చెప్పి అక్కడ కొట్టివేసినట్లు మనం చూస్తున్నాం. అంటే గలతీలకు రాసిన పత్రిక మూడు మూడు మనం చూసినప్పుడు, మీరు ఇంత అవివేకులైతిరా, ఆత్మానుసారంగా ఆరంభించి ఎక్కడ ఆరంభించాం, ఏమి పెట్టి వాగ్దానం చేశాం దేవుని సన్నిధిలో, అవన్నీ ఆయన తన జీవ గ్రంథంలో రాస్తున్నాడే. జాగ్రత్త సుమ, వయసులో ఉన్నప్పుడు ఎన్నెన్నో చేస్తాం. మనం చివరిగా ముగించుకుంటే దేవుని యొక్క వాక్యము మొదటి దిన వృత్తాంతములు మనకందరికీ అనేక సార్లు నేను చెప్పింది ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము దావీదు చెప్తున్నాడు, సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడు, ఆలోచనలన్నింటినీ సంకల్పములన్నింటినీ ఎరిగినవాడు, కనుక నీవు ఆయనను తెలుసుకొని. అంటే ఆ రోజు దేవుడు ఏమి ఇవ్వాలని వచ్చాడో గ్రహించిన సొలొమోను ఈరోజు దేవుడి ఆగ్రహానికి కారణమయ్యాడు. ఈరోజున మన జీవితంలో దేవుడు నీ దగ్గర నుంచి ఏమి ఆశిస్తున్నాడు, ఏమి ఆశపడుతున్నాడు, ఏ విషయముల కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు గమనించగలుగుతున్నావా? ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును బట్టి వందనాలు. నిండార్లుగా దీవించండి, అనేక మందికి ఆశీర్వాదంగా చేయండి. నువ్వు దేవుడవు, భూమి ఆకాశమును సృజించిన దేవుడవు. నేను యెహోవా ఉత్తముడని నేను రుచి చూచి సురేష్ యొక్క దేవుడిగా తండ్రి నీ నామమును ఘనపరిచాము కనుక యేసు శ్రేష్టమైన నామున ఈ కార్యములు జరుగును గాక అని మరి ఒకసారి వాక్యం వింటున్న ఒక్కొక్కరిని పేరు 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 చెప్పిన యేసు నామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.